సచిన్ టెండూల్కర్ స్టేడియంలో జూలు విదిలిస్తే ఎలా ఉంటుంది? ప్రతి బాలు బౌండరీ దాటుతుంది. స్టేడియం మొత్తం హోరెత్తుతుంది. తుఫాన్ వచ్చినప్పుడు సముద్రానికి పోటు వస్తే ఎలా ఉంటుంది? కెరటాలు తీరం వైపు పోటెత్తుతాయి. అడ్డం వచ్చిన వాటిని ఊడ్చి పడేస్తాయి. అమితాబ్ బచ్చన్ సినిమా రిలీజ్ అయితే ఏమవుతుంది? ఏమీ కాదు. భారత్ మొత్తం స్తంభించిపోతుంది. కోట్లాది మంది అమితాబ్ క్రేజ్ గురించి మాట్లాడుకుంటారు. ఏ రచ్చబండ దగ్గరైనా అదే చర్చ నడుస్తుంది. అచ్చం అలాగే పైన చెప్పిన మాదిరిగానే సీఎం వైఎస్ జగన్ ఇంటర్వ్యూ ఒక సంచలనం సృష్టించింది. టీవీ నైన్లో ప్రసారమైన జగన్ ఇంటర్వ్యూలో లక్షల్లో వ్యూస్ సాధించింది. దాంతోపాటు యూట్యూబ్లో యువత లక్షల్లో ఆ ఇంటర్వ్యూ చూసింది. అందులో అభివృద్ధి, సంక్షేమం వంటి పలు అంశాలకు సంబంధించి జగన్ ప్రజల సందేహాలకు స్పష్టమైన సమాధానాలు ఇచ్చారు. ప్రజల మనస్సులో ఉన్న సందేహాలను T V nine anchor Rajinikanth Jagan ముందు లేవనెత్తారు. భూ సర్వే గురించి, టైట్లింగ్ చట్టం గురించి ఆయన లేవనెత్తిన సందేహాలు, సంధించిన ప్రసంగాలకు జగన్ స్పష్టంగా సమాధానాలు ఇచ్చారు. అసలు తన విజన్ ఏమిటి, తన పాలనా విధానం ఏమిటి అనే దాని మీద స్పష్టంగా తాను వివరణ ఇచ్చారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గురించి ఇచ్చిన పంచ్ జనంలో బాగా పేలింది. ఒకసారి తప్పు చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే గ్రహపాటు, మూడు నాలుగోసారి చేస్తే అలవాటు అంటూ పవన్ పెళ్లిళ్ల గురించి జగన్ చేసిన కామెంట్స్ జనంలోకి బాగా వెళ్ళాయి. దాంతోపాటు ఆ ఇంటర్వ్యూలో జగన్ చెప్పిన కొన్ని అంశాలు పాయింట్స్ కట్ చేసి వీడియోలను ఫోన్లలో సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ ఇంటర్వ్యూను లక్షల్లో ప్రజలు తమ ఫోన్లలో చూశారని లెక్కలు కనిపిస్తున్నాయి. ఇది వైఎస్ఆర్ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపింది. ఆ ఇంటర్వ్యూను ఫోన్లలో బాగా ప్రచారానికి వినియోగిస్తున్నారు. లక్షల్లో షేర్లు, లైక్లు, కామెంట్స్తో సోషల్ మీడియా దుమ్ము రేగిపోయింది. ఈ ఇంటర్వ్యూ తమకు బాగా మైలేజీ ఇస్తుందని క్యాడర్ సంతోషిస్తుంది. మరోవైపు అదే సమయంలో ఏబిఎన్ ఛానల్లో చంద్రబాబు ఇంటర్వ్యూ వచ్చినా పెద్దగా రేటింగ్ రాలేదు. చూసేవాళ్లు కరువయ్యారు. అటు జగన్ ఇంటర్వ్యూను లక్షల్లో చూడగా చంద్రబాబు మాటలు వేలల్లోనే ఉన్నాయి. దీంతో బాబు మాటలు గాలి మూటలు అని ప్రజలు నిర్ణయానికి వచ్చారని, అందుకే చూడడం లేదని ఒక అంచనాకు వచ్చారు. బాబు గత ముప్పై ఏళ్లుగా చెప్పినవే చెబుతున్నారని, వాటిల్లో నిబద్ధత లేదని, అందుకే ఆ గాలి మాటలు వినడానికి ప్రజలు ఇష్టపడడం లేదని అంటున్నారు.
ఒక పక్క మోదీ రోడ్ షో జరుగుతున్న లైవ్ స్ట్రీమింగ్లో వ్యూస్ విపరీతంగా వచ్చాయి. అదే సమయంలో సిబిఎన్ ఇంటర్వ్యూ ఏబిఎన్లో ప్రసారమైతే కనీసం వ్యూస్ కూడా రాలేదు. ఇది సీఎం వైఎస్ జగన్కు ప్రజల్లో ఉన్న ఇమేజ్. వైఎస్ అంటే ఒక బ్రాండ్ అని మరోసారి ప్రజలకు తెలిసింది. ఇదే ఇమేజ్ మరోసారి జగన్ను సీఎం పీఠం ఎక్కించబోతుందనే సంకేతాలు ముందుగానే తెలుస్తుంది.